హలో ఎవ్రీవన్, ఈరోజు మా అక్క కుండలో బిర్యానీ ఎలా తయారు చేస్తుందో ఈ వీడియోలో చూడండి. ముందుగా 1 కప్ రైస్ని వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. 1 onion, 1 tomato, 2 chillies cut చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కుండ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 table spoon oil. Oil heat ఎక్కాక బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, అనాస పువ్వు అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చాక కట్ చేసుకున్న టమోటా వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక వాటర్ పోసుకోవాలి. మేము 1.5 గ్లాస్ రైస్కి 2.5 గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాం. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం పక్కన పెట్టుకున్న రైస్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. హాఫ్ అన్ అవర్ తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే tasty tasty biryani ready friends. మరెన్నో వీడియోస్ కోసం please do like, share and subscribe to our channel.